హాయ్ మిత్రులందరికీ Price action Telugu ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఒక ఆప్షన్ స్ట్రాటజీ గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఈ స్ట్రాటజీ చాలా సింపుల్గా ఉంటుంది, బట్ ఏంటంటే చాలా పవర్ఫుల్గా మంచి రిజల్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మనకిప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఎలక్షన్స్ టైంలో ఎటువంటి స్ట్రాటజీ వాడటం మంచిది అనేది మనం చూద్దాం, ప్రాక్టికల్గా నేను చూపిస్తాను. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న కాన్సెప్ట్ అనేది చెప్తున్నాను. జనరల్గా ఏంటంటే ఇంప్లాయిడ్ వోల్టైలిటీ ఆప్షన్స్ ప్రీమియం, ఇది మనందరికీ తెలిసిందే. అంటే ఏంటి ఇంప్లాయిడ్ వోలటైలిటీ ఆప్షన్స్ ప్రీమియం అంటే? ఈ యొక్క వోలటైలిటీ పెరగటం వల్ల ఏం జరుగుతుందంటే ఆప్షన్స్ ప్రీమియమ్స్ అనేది షార్ట్ అప్ అవుతాయి, అంటే రైజ్ అవుతాయి, పెరుగుతాయి అన్నమాట. సో ఎగ్జాక్ట్గా ఆప్షన్ ప్రీమియమ్స్ ఎందుకు పెరుగుతాయంటే దీనికి ఇంకా థియరిటికల్గా వెళ్తే చాలా ఉంటుంది. 6 ఫ్యాక్టర్స్ అనేది ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి ఆప్షన్ ప్రీమియమ్స్ని పెంచడం తగ్గించడంలో. అయితే వన్ ఆఫ్ the factor వచ్చేసరికి డిమాండ్ అండ్ సప్లై అన్నమాట. సో ఒకవేళ దీనికి డిమాండ్ అనేది క్రియేట్ అయిందనుకోండి, ఆప్షన్స్ ఎక్కువ మంది ఏ ప్రైస్ దగ్గరైనా బై చేయడానికి ఇష్టపడ్డారనుకోండి, ఆ టైంలో ఏమవుతుందంటే ఆప్షన్ ప్రీమియం అనేది పెరుగుతుంది. లేదు ఆ యొక్క పర్టికులర్ ఆప్షన్ ఎక్కువ మంది సెల్ చేయడానికి ఏ ప్రైస్లో అయినా సరే ఇష్టపడ్డారనుకోండి, అప్పుడు ఆప్షన్ ప్రీమియం అనేది తగ్గిపోతుంది అనమాట. సో తగ్గటం పెరగటం అనేది కొంత ఈ యొక్క డిమాండ్ సప్లై వల్ల జరుగుతూ ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, జనరల్గా మనకి ఏదైనా ఈవెంట్ ఉన్నప్పుడు ఆప్షన్ ప్రీమియమ్స్ ఏంటంటే షార్ట్ అప్ అవుతాయి. ఎందుకు అంటే మార్కెట్లోకి స్పెక్యులేటర్స్ ఎంటర్ అవుతారు. అంటే స్పెక్యులేటర్స్ అంటే ఏంటంటే కొంత అమౌంట్ తీసుకొని వచ్చి, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్, సో మార్కెట్ పైకి పోతుందని కొంతమంది, లేకపోతే మార్కెట్ క్రాష్ అవుతుందని కొంతమంది ఒక ఎజంప్షన్ తీసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే ఆప్షన్స్ బాయ్ చేస్తారు. చీప్గా ఉన్న ఆప్షన్స్ ఓటీఎమ్స్ కానీ ఇవన్నీ బాయ్ చేసి పెడతారు. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, మార్కెట్ ఇక్కడ నుంచి సడన్గా ఈ ఎలక్షన్స్ ఈవెంట్ వల్ల 10% పెరిగింది అనుకోండి, ఇక్కడ ఏమవుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు కాల్స్ కొన్నారు అండ్ పుట్స్ కూడా బాయ్ చేశారు. ఈ కాల్స్లో లాభం వస్తుంది అన్న ఉద్దేశంతో ఏంటంటే ఇక్కడ పుట్లో లాస్ వస్తుంది కదా, దాన్ని కంపెన్సేట్ చేస్తుంది అన్న ఉద్దేశంతో ఏం చేస్తుంటారంటే కాల్ బై చేస్తుంటారు, పుట్టు బై చేస్తుంటారు. But again it's a risky game అనమాట. అయితే ఈ స్పెక్యులేటర్స్ వల్ల ఏం జరుగుతుందంటే టెంపరీగా మార్కెట్లో డిమాండ్ అనేది క్రియేట్ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఆప్షన్ ప్రీమియమ్స్ అనేది రైజ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇది ఒక రీజను. అయితే సెకండ్ రీజన్ వచ్చేసరికి మనకి ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ కానీ హెచ్ఎన్ఐస్ కానీ వీళ్ళందరూ కూడా నిజంగా వీళ్ళకి పొజిషన్స్ ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తుంటారంటే ఆప్షన్స్ని హెడ్జింగ్ కోసం అనేది యూజ్ చేస్తారు, లైక్ బై చేసి పెడతారు. ఓకే, అటువంటి సిచ్యువేషన్స్లో కూడా ఏంటంటే ఈ యొక్క ఆప్షన్స్కి డిమాండ్ అనేది క్రియేట్ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఆప్షన్ ప్రీమియమ్స్ ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, రియల్గా 10 రూపాయలు ఉండాల్సింది 12 రూపాయలు ఉండొచ్చు, 15 రూపాయలు ఉండొచ్చు, 14 రూపాయలు ఉండొచ్చు. సో యాక్చువల్ వాల్యూ అంతా 10 రూపీస్, బట్ మిగతాది ఇక్కడ 20% కానీ 50% కానీ 40% కానీ ఇదంతా స్పెక్యులేటర్స్ కానీ ఇన్వెస్టర్స్ డిమాండ్ వల్ల రావడం అనేది జరుగుతుంది. అయితే చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం క్యాలెండర్ స్ప్రెడ్ అనేది యూస్ చేసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట ఇటువంటి సమయాల్లో. ఎట్లా అంటే ఇప్పుడు రేపు మనకి 4th exit polls ఉన్నాయి, ఓకేనా? ఎగ్జిట్ పోల్స్ అనేది ఉన్నాయి కదా, దానికంటే ముందేం జరుగుతుంది, ఇక్కడ ఆప్షన్స్ పెరుగుతాయి. ఎందుకంటే ఆ ఎగ్జిట్ పోల్లో ఏదైనా జరగచ్చు, కాల్ సైడ్ వెళ్ళొచ్చు, లేకపోతే పుట్ సైడ్ కూడా వెళ్ళొచ్చు. అందుకనే ఆప్షన్ ప్రీమియమ్స్ అనేది డెఫినెట్గా పెరుగుతాయి అన్నమాట, ఉండాల్సిన దానికంటే ఎక్కువగా ఉంటాయి. అయితే మనం దీన్ని సెల్ చేసి, ఎందుకు సెల్ చేస్తున్నాం, ఇక్కడ ఆప్షన్ ప్రీమియమ్స్ అనేది ఇన్ఫ్లేట్ అయినాయి, ఉండాల్సిన దానికంటే కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దీన్ని సెల్ చేస్తున్నాం. అండ్ నెక్స్ట్ వీక్ కానీ దీని తర్వాత అనమాట, అంటే 4th తర్వాత ఉన్న ఏదైతే ఉందో అటువంటి వీక్ కానీ మంత్ కానీ మనం ఏం చేస్తామంటే బై అనేది చేస్తాం. దీన్ని మనం సింపుల్గా చెప్పాలంటే కూడా క్యాలెండర్ స్ప్రెడ్ అంటాం. అయితే క్యాలెండర్ స్ప్రెడ్లో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే దీంట్లో సేమ్ స్ట్రైక్ అనేది, ఫర్ ఎగ్జాంపుల్ నేను 22,200 కాల్ని కరెంట్ వీక్ సెల్ చేసామనుకోండి, అదేవిధంగా 22,200 స్ట్రైక్నే మనం యూస్ చేయాలి. బట్ ఈరోజు 16th కదా, రేపు నెక్స్ట్ మనకి 23rd expiry ఉంది. 23rd ఎక్స్పైరీలో ఇదే స్ట్రైక్ని మనం ఏం చేయాలంటే కాల్ని బై చేయాల్సి ఉంటుంది. ఓకే, దీన్ని మనం సింపుల్గా క్యాలెండర్ స్ప్రెడ్ అంటాం. ఓకే, ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ ప్రాక్టికల్గా, దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అయితే క్యాలెండర్ స్ప్రెడ్స్ యూస్ చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఎక్స్పైరీ ఉంది. ఓకే, ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఎక్స్పైరీ ఉంది, అయిపోద్ది, క్లోజ్ అయిపోద్ది. అయితే ఒకవేళ ఐవీ రైజ్ అయింది, ఐవీ అంటే ఏంటంటే షార్ప్ మూవ్స్ వస్తాయి కదా, మనం ఏమంటాం గామా మూవ్స్ అంటాం కదా. ఇటువంటిప్పుడు ఏంటంటే ఈవెన్ ఓటీఎమ్స్ 10 రూపాయలు కూడా 70 రూపాయలు 100 రూపాయలు ఇలా అయిన సందర్భాలు ఉన్నాయన్నమాట. అలా ఐవీ రైజ్ అయినప్పుడు అంటే వొలటాలిటీ రైజ్ అయినప్పుడు కానీ మనం కనుక దీన్ని ఎగ్జిక్యూట్ చేసామంటే, అంటే ఏంటి సింపుల్గా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ స్ట్రైక్ మనం అబ్జర్వ్ చేస్తున్నాం అనుకుందాం, 22,200 స్ట్రైక్, సడన్గా కాల్ అనుకుందాం పెరిగింది, ఫాస్ట్గా గామా మూవ్ వచ్చింది. దీని కాల్ ప్రైస్ ఎంత ఉంది ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం 50 రూపీస్ ఉంది, ఈరోజు ఎక్స్పైరీ కదా తక్కువగా ఉంది, ఇది కరెంట్ వీక్ ఇది. ఓకే, కరెంట్ వీక్ ఇది. నెక్స్ట్ వీక్ చూస్తే 70 రూపాయలే ఉందనుకుందాం. ఇది గామా మూవ్, షార్ప్ మూవ్ వచ్చింది. ఇక్కడ గామా మూవ్ వల్ల ఏం జరుగుతుందంటే ఇక్కడ కరెంట్ వీక్లో ప్రైస్ ప్రీమియం పెరుగుతుంది, నెక్స్ట్ వీక్లో కూడా పెరుగుతుంది. బట్ ఛాన్సెస్ ఉన్నాయి ఇది మళ్ళీ తగ్గిపోవడానికి, ఎందుకంటే ఎక్స్పైరీ ఉంది కదా. ఎక్స్పైరీ ఉన్న రోజు ఏం జరుగుతుందంటే ఇవన్నీ ఫ్లాట్ అయిపోతాయి, వెంటనే కూల్ ఆఫ్ అవుతాయి. అఫ్ కోర్స్ డెల్టా మూవ్ వల్ల ఇది మూవ్ అవ్వచ్చు, కానీ బట్ మ్యాక్స్ కేసు ఏంటంటే మళ్ళీ 10 రూపాయలు కాస్త 100 రూపాయలు 80 రూపాయలు అయ్యి మళ్ళీ తర్వాత ఏంటంటే 10 రూపాయలు 20 రూపాయల దగ్గర సెటిల్ అయిపోద్ది అనమాట, కూల్ ఆఫ్ అవ్వచ్చు. అందుకని ఇటువంటి సమయాలు అంటే షార్ప్గా గామా మూవ్స్ వచ్చినప్పుడు ఈ యొక్క స్ట్రాటజీ అనేది అప్లై చేస్తే ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, ఒకసారి మనం ఏం చేద్దామంటే ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ 22,300 పుట్టుని ఏది కరెంట్ ఎక్స్పైరీ తీసుకుంటున్నాను అనుకుందాం. 22,300 పుట్టుని అమ్ముదాం, ఎందుకంటే మార్కెట్ పైకి వెళ్తుంది కదా అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ రెండింటి వైపులా టెస్ట్ చేద్దాం. నేనేం చేస్తానంటే కాల్ పుట్టుని సెల్ చేద్దామని డిసైడ్ అయ్యాను. Okay fine. దాని తర్వాత 22,300 పుట్టు మనం ఇక్కడ చూసేదేంటి 6th మే అనమాట. దీన్ని సెల్ చేసేద్దామని ప్లాన్ చేస్తున్నాం. అయితే నెక్స్ట్ వీక్ లేకపోతే నెక్స్ట్ మంత్, I mean మంత్లీది కానీ మనం బై చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి 23rd మే నేను మళ్ళీ 22,300 కాల్ని ఒకసారి లోడ్ చేస్తున్నా చార్ట్స్, ఎందుకంటే సేమ్ టైంలో సేమ్ ప్రైస్లో మనం ఎగ్జిక్యూట్ చేసామని చెప్పేసి ఎగ్జామ్షన్ చేసుకుందాం. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి ఒక సపోర్ట్ ఉంది, పుట్టు కదా మనం సెల్ చేస్తుంది, పుట్టు సెల్ చేస్తున్నాం. ఎందుకు సెల్ చేస్తున్నాం? ఒక సపోర్ట్ ఉంది, అక్కడ నుంచి కిందకే పైకి వెళ్తుంది అన్న ఉద్దేశంతో సెల్ చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి పీక్లో 130కి నేను దీన్ని సెల్ చేశాను. దీన్ని కాదు సెల్ చేయాల్సింది కరెంట్ వీక్ అనమాట. ఇది కరెంట్ వీక్ది ఇక్కడికి తెద్దాం. చూడండి ఎప్పుడు ఇది 117, 117కి నేనేం చేస్తున్నానంటే మంచి పీక్లో ఉంది ఈ కరెంట్ వీక్ దాన్ని 22,300 పుట్ని నేనేం చేస్తున్నా అంటే సెల్ చేస్తున్నా. ఓకే, ఎంత ఉంది ప్రైస్? దీని మీద కర్సర్ పెడితే హై అనేది చూపిస్తుంది, 260 అని చూపిస్తుంది. నేను ఒకసారి లోడ్ చేస్తున్నాను స్ట్రాటజీ బిల్డరు. ఇక్కడ 16th May 22,300 current week దాన్ని సెల్ చేస్తున్నాను పుట్టుని. దాని తర్వాత నెక్స్ట్ వీక్కి వెళ్ళి నేనేం చేస్తున్నానంటే బై చేస్తున్నాను 22,300 పుట్టుని బై చేస్తున్నా, అయిపోయింది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనకి ప్రైస్ అనేది చూద్దాం, 117కి ఎంత ఉంది? 260 ఉంది, అంతేనా? మనం సెల్ చేసింది 260 117కి. అదే టైంలో మనం నెక్స్ట్ 117కి కదా వెళ్ళాల్సింది. నెక్స్ట్ వీక్ది పుట్ అనమాట. ఇది 117కి హై ఎంత ఉంది? 272.14 ఉంది, 272.14. Okay fine. ఇప్పుడు ఏం చేసాం మనం? సింపుల్గా 16th May put option sell చేసాం. Next week same strike put option ఏం చేసామంటే బై చేసాం, సింపుల్. నా ఏంటంటే మనకి ఇక్కడ మ్యాక్స్ లాసు మ్యాక్స్ ప్రాఫిట్ అనేది చూపిస్తాయి, బ్రేక్ ఈవెన్ పాయింట్స్ చూపిస్తాయి ఇక్కడ. అయితే చూడండి ఈరోజు ఏమైంది, 2,040 రూపాయలు ప్రాఫిట్ రావడం అనేది జరిగింది. ఒకవేళ మనం కరెక్ట్గా ఈ స్పైక్లో కానీ ఎగ్జిక్యూట్ చేసి ఉంటే ఓకే ఫైన్.
ఇదేమో కరెంట్ వీక్ది ఎక్స్పైరీ అయిపోతుంది, దీంట్లో ప్రాబబిలిటీ ఉంది ప్రీమియమ్స్ తొందరగా పడిపోవటానికి. బట్ ఎనీహౌ మనం ఎగెనిస్ట్గా వెళ్తే ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మనం ఏం చేసాం, నెక్స్ట్ వీక్ అనేది బై చేసాం. బట్ మంచి ప్రాఫిట్ అయితే రావడం జరిగింది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఇక్కడ హైలో కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్యలో ఎక్కడన్నా మనం సెల్ చేసామనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ 1234కి అరౌండ్. ఓకే, ఇక్కడ కరెక్ట్ టాప్లో మనం కాకుండా మధ్యలో ఎక్కడన్నా సెల్ చేసామనుకుందాం 1234కి. దీని ప్రైస్ ఎంత ఉంది? 1234కి హై వచ్చేసరికి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, హై 189.9 అంటే 10 పైసలు తక్కువ 190 అనమాట. నేనేం చేస్తున్నానంటే 190 అనేదాన్ని సెల్ చేసినట్టు ఇక్కడ యాడ్ చేశాను. ఓకేనా, 10 పైసలది ఏముంది కానీ ఇక్కడ యాడ్ చేశాను. Okay fine. ఇది టైం ఎంత? 134. అదేవిధంగా ఇక్కడ కూడా 134కి అంటే నెక్స్ట్ వీక్ది కదా 23rd అంతేనా? ఇక్కడ ఉంది చూడండి మనకి 23rd ఇది డేటు. 134కి హై ఎంత ఉంది? 223 ఉంది. ఓకే, మనం ఏం చేస్తున్నాం, 223 దాన్ని బై చేస్తున్నాం. ఎందుకు బై చేస్తున్నామంటే హెడ్జింగ్ కోసం అనమాట, అంటే రిస్క్ లేకుండా. ఇక్కడ దీంట్లో ఏంటంటే మనకి మ్యాక్స్ ప్రాఫిట్ 2577 ఉంది, మ్యాక్స్ లాస్ 1700 ఉంది. Okay fine. అయితే అక్కడ కూడా చూడండి మనకి 1519 రూపాయలు ఈరోజు ఈ యొక్క స్ట్రాటజీ అనేది మనం క్యాలెండర్ స్ప్రెడ్ అనేది డిప్లాయ్ చేస్తే మనకి 1520 రూపాయల ప్రాఫిట్ అనేది రావడం జరిగింది. ఓకే, సో ఇంకా వీడియో లెంత్ అయిపోతుంది, కాల్ సైడ్ కూడా నేను చూపించగలను, బట్ నెక్స్ట్ వీడియోలో మనం ట్రై చేద్దాం. మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్గా క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది అందరికీ చేరవేయబడుతుంది. మన వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.